ఏపీలో అంగన్వాడీలపై వరాల జల్లు, గ్రాట్యుటీ చెల్లింపు. ఏపీ ప్రభుత్వం అంగన్వాడీలకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఒకటి పాయింట్ పది లక్షల మంది వర్కర్లు, హెల్పర్లు గ్రాట్యుటీ చెల్లించాలని నిర్ణయించినట్లు మంత్రి సంధ్యారాణి తెలిపారు. ఈ మేరకు బడ్జెట్లో నిధులు కేటాయించారని, అలాగే మట్టి ఖర్చుల కోసం పదిహేను వేలు ఇస్తామని, అంగన్వాడీల జీతాల పెంపుపైన ప్రభుత్వం ఆలోచన చేస్తున్నట్లు చెప్పారు. శాసన మండలిలో సభ్యులు అడిగిన ప్రశ్నలకు మంత్రి సమాధానం ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా anganwadi పనిచేసే వారికి తీపి కబురు చెప్పింది. మొత్తం ఒకటి పాయింట్ పది లక్షల మంది వర్కర్లు, హెల్పర్లకు గ్రాట్యుటీ చెల్లించాలని నిర్ణయించింది. శాసన మండలిలో సభ్యులు అడిగిన ఒక ప్రశ్నకు మంత్రి గుమ్మిడి సంధ్యారాణి సమాధానం ఇచ్చారు. అంగన్వాడీలో పనిచేసే వారికి గ్రాట్యుటీకి సంబంధించిన బడ్జెట్ ఇరవై కోట్లు కేటాయించామని గుర్తు చేశారు. ఈ విషయాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారికంగా ప్రకటిస్తారన్నారు. దేశవ్యాప్తంగా చూస్తే గుజరాత్, కర్ణాటకలో అంగన్వాడీలకు రాష్ట్ర ప్రభుత్వం గ్రాట్యుటీ చెల్లిస్తుంది. ఆ రెండు రాష్ట్రాల తర్వాత ఏపీలో గ్రాట్యుటీని ప్రభుత్వం చెల్లిస్తుందన్నారు. అంతేకాదు మట్టి ఖర్చుల కింద పదిహేను వేలు ఇచ్చేందుకు నిర్ణయం తీసుకున్నామని, అలాగే anganwadi వర్కర్లకు వేతనాలు చెల్లించాలన్న ప్రతిపాదన పైన ప్రభుత్వం ఆలోచన చేస్తుందని తెలిపారు. తమ ప్రభుత్వం అంగన్వాడీల్లో మౌలిక సదుపాయాలను కల్పించేందుకు ఎనభై ఏడు కోట్లను మంజూరు చేసిందని ప్రకటించారు. గత ఏడాది సార్వత్రిక ఎన్నికలకు ముందు అంగన్వాడీలు నిరసన తెలిపారని, ఆ సమయంలో గత ప్రభుత్వం anganwadi అసోసియేషన్ మధ్య కుదిరిన ఒప్పందాన్ని అమలు చేసే విషయాన్ని పరిశీలించాలని శాసన మండలిలో ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ మంత్రిని కోరారు. ఇటీవల రాష్ట్రంలో ఆశా వర్కర్లకు కూడా తీపి కబురు అందింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆశా వర్కర్లపై వరాలు కురిపించారు. ఈ మేరకు ఆశా కార్యకర్తల గరిష్ట వయో పరిమితిని అరవై రెండేళ్లకు పెంచడంతో పాటుగా మొదటి రెండు ప్రసవాలకు ఇకపై నూట ఎనభై రోజులు వేతనంతో కూడిన సెలవులు ఇస్తారు. ఆశా కార్యకర్తలకు గ్రాట్యుటీ కూడా చెల్లించాలని నిర్ణయించారు. త్వరలోనే ఈ నిర్ణయాలకు సంబంధించిన ఉత్తర్వులను విడుదల చేయనున్నారు. రాష్ట్రంలో మొత్తం సుమారు నలభై రెండు వేల ఏడు వందల యాభై రెండు మంది ఆశా కార్యకర్తలు ఉన్నారు. వీరిలో గ్రామాల్లో ముప్పై ఏడు వేల పదిహేడు మంది, పట్టణాల్లో ఐదు వేల ఏడు వందల ముప్పై ఐదు మంది ఉన్నారు. వీరికి ప్రస్తుతం నెలకి పదివేలు వేతనం పొందుతున్నారు. వీరందరికీ సర్వీసు ముగింపులో గ్రాట్యుటీ కింద ఒకటి పాయింట్ ఐదు లక్షల వరకు అందుతాయి. మొత్తం మీద అంగన్వాడీలు, ఆశా వర్కర్లకు గ్రాట్యుటీ చెల్లించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇది నేటి వీడియో. మరి ఈ వీడియో చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోని మరికొంతమందికి రికమెండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేస్తారని కోరుతూ సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.